రెండవ స్థానాన్ని మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు, విదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు. ఈ మూడవ బహుమతిని 75,000 రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారి తండ్రి వీరారెడ్డి గారి తరఫున కర్పూరపు చెన్నారెడ్డి గారు, శ్రీ శ్రీనివాస శివయ్య రైస్ ఇండస్ట్రీస్ వారు బహుకరించారు. మూడవ స్థానాన్ని నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు సంపుటం వీరబ్రహ్మనాయుడు గారు ఉయ్యందన వారే. ఈ నాలుగో బహుమతి నాలుగోది స్థానం నాలుగో బహుమతిని బహుకరిస్తున్న వారు 60,000 రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారు తండ్రి వీరారెడ్డి గారు నాలుగో బహుమతి 60,000 రూపాయలు. నాలుగో స్థానం ఐదో బహుమతి. ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఈ ఐదో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారు తండ్రి వీరారెడ్డి గారు హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. వారి తరఫున కర్పూరపు చెన్నారెడ్డి గారు, శ్రీ శ్రీనివాస శివయ్య 50,000 రూపాయలు. ఐదో బహుమతి 50,000 రూపాయలు. ఐదో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారు తండ్రి వీరారెడ్డి గారు హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు కర్పూరపు చెన్నారెడ్డి గారి చేతుల మీదుగా మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారి తండ్రి వీరారెడ్డి గారు హైదరాబాద్ వారు బహుకరించారు ఆ బహుమతిని. ఆరో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని మధుర ఇన్ఫ్రా గోపిరెడ్డి వరుణ్ రెడ్డి గారి తండ్రి వీరారెడ్డి గారు హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి తరఫున డీలర్ గారు మూడు వెంకటరెడ్డి గారు స్వీకరిస్తున్నారు. ఏడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొంకపాక వెంకటేశ్వర శర్మ గారు వారి ధర్మపత్ని కస్తూరి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శివ విష్ణువర్ధన్ శర్మ గారు, శివ ధనంజయ శర్మ గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు కాకునూరి రవీంద్రారెడ్డి గారు. కాకునూరి రవీంద్రారెడ్డి గారు Mellachervu వారి తరఫున, జేవీఎల్ గారు ఎద్దుల తరఫున ముసలయ్య గారు, కాకునూరి రవీంద్రారెడ్డి గారు Mellachervu. తీసుకో తీసుకో.
ఎనిమిదవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రౌతు నరసింహయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అంతయ్య గారు, మాజీ సర్పంచ్ గారు, వెల్లటూరు వారు బహుకరిస్తున్నారు 25,000 రూపాయలు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. డి రోహన్ బాబు గారు, హైదరాబాద్. ఎనిమిదవ బహుమతి 25,000 రూపాయలు. తొమ్మిదవ బహుమతి 22,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు రంగిశెట్టి రంగయ్య గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటేశ్వర్లు గారు, శ్రీదయ్య గారు, రామాపురం వారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు తనుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు. తనుబోతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు. రావాలి, జత రావాలి. 10వ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని Shri Srinivasa Sai Shivayya rice industries managing and partners Karpurapu Chennareddy గారు, Mellachervu వారు 10,000 రూపాయలు. మోడ మంజిరెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని సదాలక్ష్మి గారు, Mellachervu వారు 10,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. ఈ 10వ బహుమతిని కైవసం చేసుకున్నారు సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల. ప్రైజ్ 20,000 రూపాయల మొత్తాన్ని Shri Srinivasa Shivayya Sai Shivayya rice industries managing and partners Karpurapu Chennareddy గారు, Mellachervu వారు 10,000 రూపాయలు. మోడెం అంజిరెడ్డి గారు, వారి యొక్క ధర్మపత్ని సదాలక్ష్మి గారు, Mellachervu వారు 10,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. 10వ బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల.